నిరుద్యోగి ఆత్మహత్య, ఊర్లో ముఖం చూపించుకోలేకపోతున్నాడంటూ నోటు. మహబూబాబాద్ జిల్లా సూర్యాతండాలో ఘటన. పాపము విజయ్ కుమార్. మరి ఈ ఆత్మహత్యకు కారణం ఎవరు? రేవంత్ రెడ్డి గారు కాదా? తొలి క్యాబినెట్లోనే మెగా డిఎస్సి వేస్తా అని చెప్పిండు కదా, మేము రాగానే ఉద్యోగ ప్రక్రియ చేపడతామని చెప్పిండు కదా. ఫిబ్రవరి 1 తారీఖు నాడు గ్రూప్ 1 నియామకాలు అంటే అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తా అని చెప్పిండు కదా. ఇప్పటిదాకా దానికి అనుకూలంగా ఏ అడుగులు పడతలేవు. సో దాంతో ఆయన మనస్తాపం చెంది పాపం ఒక విద్యార్థి, నిరుద్యోగి విజయ్ కుమార్ అనేటువంటి విద్యార్థి చనిపోయిండు. మరి దీనికి బాధ్యత ఎవరు? పోతాడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి పోతాడా ఇప్పుడు? నిరుద్యోగులారా ఎవరు చనిపోకండి, నేనున్నా, నేను వచ్చినా, నేను ఉద్యోగాలు ఇస్తా మీకు అని చెప్పేసి వీటికి పోయి పరామర్శిస్తాడా? చేస్తాడా ఈ కార్యక్రమం? చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. సో కాబట్టి మిత్రులారా, ఇట్లా ఉంది వీళ్ళ కథ. ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది, బ్యాటరీ టీమ్ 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 అంటుంది అది. సో కాబట్టి మనం కూడా ఇంకా లైవ్ క్లోజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. కరెంటు కూడా రాదు. బేసిక్గా నేను ఏమనుకున్నా అంటే, అగో వచ్చిందా అమ్మ, కరెంట్ వచ్చింది, పోయింది మళ్ళా. సో దానికి సంబంధించి మళ్ళీ మనము ఒకసారి ఈవినింగ్ కానీ లేదనుకుంటే రేపు కానీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి దానికి మనం కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఆయన అసెంబ్లీలో మాట్లాడిండు క్లియర్గా, ఏమని మాట్లాడిండు? ఉద్యమకారుల గురించి, ఉద్యమ నేపథ్యం గురించి రకరకాలుగా మాట్లాడడం జరిగింది. సో వీటి గురించి మనము పిన్ టు పిన్ను ఆయన మాట్లాడుతుంటే, నిజంగా ఉద్యమం గురించి రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు ఒలించినట్టే. సో కాబట్టి వీటి గురించి మాట్లాడుకుందాం. ఈ కరెంటు వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, ఓరామశిల్క చేస్తుంది కాబట్టి తర్వాత మనం దాని గురించి మాట్లాడుకుందాం మిత్రులారా.